డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థిని ఆత్మహత్యపై విద్యార్థి సంఘాల ఆగ్రహం. సూళ్లూరుపేట, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఓ విద్యార్థిని ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడడంపై విచారణ జరపాలని స్థానిక సిపిఐ కార్యాలయం నందు విద్యార్థి సంఘ నాయకులు, విలేకరులు సమావేశం నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి సూర్య మరియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు నరేంద్ర మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో జరిగే సంఘటనలపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని, అక్కడ జరుగుతున్న అన్యాయాలు అరికట్టాలని డిమాండ్ చేశారు. విద్యార్థినులకు పోషక ఆహారాలు అందించి రక్షణ కల్పించాల్సిన ప్రిన్సిపల్ విద్యార్థినుల ఆత్మహత్యలకు పాల్పడే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక విద్యార్థి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. గతంలో చూసినట్టుగైతే ఒక విద్యార్థి చేత ప్రిన్సిపల్ ఇంటి దగ్గర వెట్టి చాకిరీ చేపించడం కూడా మనం చూడడం జరిగింది. రాష్ట్రంలో ఇన్ని గురుకుల పాఠశాలలు అంటే ఒక్క సూళ్లూరుపేటలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? పై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని విద్యా సంఘాలుగా మేము అడుగుతున్నాం.
నా పేరు Nagaraju, SFI state committee member. Incharge principal Guruprasanna madam కాకుండా ఇంతకుముందు చాలామంది ప్రిన్సిపాల్ మారారు. ఆ టైంలో కూడా చాలా సంఘటనలు జరిగింది. విద్యార్థుల గురించి ఏమాత్రం అక్కడుండే వార్డెన్ కానీ, అక్కడుండే ప్రిన్సిపల్స్ కానీ, అక్కడుండే స్టాఫ్ కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. నెలైతే జీతాలు తీసుకుని వెళ్ళిపోతున్నారే తప్పిస్తే అక్కడ విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది, ఎలా వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఎలా ఎదుర్కొంటున్నారు, అవి పై అధికారుల దృష్టికి ఎలా తీసుకోపోవాలనే మాత్రం అక్కడ ఉండే స్టాఫ్కి సిబ్బందికి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ మాకు చాలా ఆరోపణలు వచ్చాయి. అక్కడ కొంతమంది 5th class సీట్లు, 6th class సీట్లు అమ్ముకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉండే ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అయితే గురుప్రసన్న మేడం ఇంట్లో పనిచే పిల్లలు, పెద్ద పిల్లల్ని అంటే 8th 9th 10th పిల్లల్ని పని చేయించుకోవడం, చెప్పిన మాట వినపోతే వాళ్ళ మీద కొట్టడం, కొన్ని సాకులు పెట్టి కొట్టడం, తిట్టడం జరుగుతూ ఉంది. పిల్లల గురించి అసలు ఏం మాత్రం పట్టించుకోవట్లేదు. ఆడ ఫుడ్ కూడా బాగుండలేదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ పెట్టించండి, మంచినీటి సదుపాయం కల్పించండి అని అనేక సార్లు ఇంతకుముందు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ విద్యార్థుల పరిస్థితి మాత్రం ఏమాత్రం మారడం లేదు.
నా పేరు నరేంద్ర, పీడిఎస్యు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు. నిన్న ఏదైతే గురుకుల పాఠశాలలో జరిగిన సంఘటన గురించి ఇవాళ సూళ్లూరుపేట సిపిఐ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న విద్యార్థుల మధ్య జరిగిన రెండు చిన్న ఘర్షణ వల్ల ఒక విద్యార్థిని ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఆ విద్యార్థిని సూళ్లూరుపేట స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ నుంచి గూడూరు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం వాళ్ళ పేరెంట్స్ సమక్షం నెల్లూరు తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న గురుప్రసన్న మేడం గారు ఉన్న ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఇట్లాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నా కూడా ఎటువంటి విచారణ లేకుండా ఇంకా ఇంకా ఎటువంటి వెట్టి చాకరీ చేపించుకుంటూ విద్యార్థుల చేత ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో చూస్తూ ఉన్నాం మనం. ఒక మన సూళ్లూరుపేట గురుకుల పాఠశాలలోనే ఇలా జరుగుతూ ఉంది. మొదట మనం చూసుకుంటే ఒక విద్యార్థిని జూనియర్ ఇంటర్ అమ్మాయి స్టడీ అవర్స్కి లేటుకు రావడం జరగడం ఉంది. లేటుకు వచ్చిన కారణంగా ఆ అమ్మాయిని బాటనీ లెక్చరర్ చేయించడం చాలా బాధాకరమైన విషయం అది. అలాగే విద్యార్థి సంఘాలు మొత్తం అన్ని ఏకమతమై ఆమెని ప్రశ్నించగా ఆమె నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరిగింది. ఎక్కడ గురుప్రసన్న మేడం ఏదైతే ఉన్నారో ఆమె అయితే ఒక చిన్న వార్త కూడా బయటికి రానికుండా ఇలా అడ్డుపడి ఎవరికి వాళ్ళకి మూడు ప్రాంతం చేస్తూ ఇలా చేస్తూ ఉన్నారు. మన రెసిడెన్షియల్లో ఉన్న డీసీఓ మేడం గారికి ఇలాగ ఒక వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. ఈమె ఇన్ని జరుగుతున్నా కూడా ఎటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఇలా ఎన్నో ఎన్నో సంఘటనలకి దారితీస్తూ ఉన్నారు. ఇక మీదట గురుప్రసన్న మేడం, మేము విద్యార్థి సంఘాలుగా మీకు ఒక హెచ్చరిస్తున్నాము. ఇక మీదట ఇట్లాంటి సంఘటనలు ఏ అయితే జరగకుండా చూసుకోవాలని మేము కోరుతూ, ఇట్లాంటి సంఘటనలు జరిగిన తర్వాత జరిగితే తీవ్రంగా ఉన్నటువంటి మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకి ధర్నాకి చేయడం కూడా వెనకడబోమని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు జేఏసీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.